మాయ మాదిగా ఎంఆర్పీ వ్యవస్థాపక అధ్యక్షులు ఈడుపుడి గ్రామం ముందుగా పాత్రికేయ పెద్దలకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మాది రిజర్వేషన్ పోరాడుచు తరపున చాలా సూర్యుడు నమస్కారం అదేవిధంగా ఆగస్టు రెండో తారీఖున ఎస్సీ ఎస్టీల వర్తీకరణను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని చెప్పని తెలియజేసుకుంటా ఉన్నాం ఏడు మంది రాజ్యాంగ ధర్మాసనంలో ఉండబడినట్టు సభ్యులు ఇచ్చిన తీర్పులో భారత రాజ్యాంగ స్ఫూర్తికి లోబడి సామాజిక న్యాయ సిద్ధాంత విలువల కట్టుబడి ఉండబడిన తీర్పుగా దాన్ని భావిస్తూ బాబాసాబ్ అంబేద్కర్ మాకు భారత రాజ్యాంగం ద్వారా న్యాయ వ్యవస్థ ద్వారా అందించిన తీర్పుగా మేము భావిస్తూ సుప్రీంకోర్టు తీర్పును మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం అదేవిధంగా ఆ తీర్పునిచ్చినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనానికి కూడా మాది రిజర్వేషన్ పోరాడ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జులై ఏడున మాటి రిజర్వేషన్ పోరాట సమితి ప్రకాశం జిల్లా నాగులుపులపాడు మండలం ఈ గ్రామంలో ఎస్సీ రిజర్వేషన్ ఏపీసీలుగా వర్గీకరించాలని ఉద్యమంగా ఏర్పడిన విషయం ఈ దేశ ప్రజలందరికీ తెలిసిందే తొంభై నాలుగులో సిద్ధం ఏర్పడి ఎస్సీ వర్గీకరణ జీవోని ఇచ్చిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం తొంభై ఏడులో అప్పటి ప్రభుత్వం ఇచ్చిన జీవోని సవాలు చేస్తూ మా సోదరులు హైకోర్టు వెళ్ళడం హైకోర్టు దాన్ని రద్దు చేయడం మళ్ళా ప్రభుత్వం డివిజన్ బెంచ్ పాటు ఒక జీవోని తీసుకొచ్చి దానికి గవర్నర్ ఆర్డినెన్స్ ద్వారా రాష్ట్రపతి ఆమోదం కల్పిస్తూ దాదాపు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ మనకి దోహదపడింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా స్థితి తెలియజేస్తా ఉన్నాం అయితే అదే క్రమంలో ఎంతో కొంత మా మాధ విజాతి బిడ్డలు చదువుకోని విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతున్న సమయంలో మా సోదర సామాజిక వర్గమైనటువంటి మా సమర్థమైనటువంటి ఇది చెన్నయ్య గారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం సుప్రీంకోర్టు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున భారత రాజ్యాంగంలోని మూడు వందల అరవై అధికార ప్రకారం ఎస్సీలో కానీ ఎస్సీలో కానీ మీకు వికరాలను కలపాలన్నా తీసేయాలని అధికారం లేదు పార్లమెంట్ ద్వారా చట్టం చేయాలని రద్దు చేయడం జరిగింది సుప్రీంకోర్టులో రెండు వేల నాలుగు రెండు వేల నాలుగు నవంబర్ ఐదున రద్దయిన తర్వాత మాది రిజర్వేషన్ చూడాల్సిన మేము లేదు ఇప్పటి వరకు నాయకత్వం ఇస్తారని చెప్పుకోబోతున్న నాయకత్వం కూడా అందరూ కూడా రెండు వేల నాలుగు నుంచి సుప్రీంకోర్టు చెప్పిన మేరకు పార్లమెంటులో లో చట్టం చేయాలని చెప్పని చెప్పని రెండు వేల నాలుగు నుంచి నేటి వరకు పార్లమెంటులో లో చట్టం జరగాలని చెప్పని మేము పోరాటం చేశాము తప్ప సుప్రీంకోర్టు వైపు మేము వెళ్ళలేదు తెలియజేస్తా విషయాన్ని అది నా దగ్గర నుంచి మొదలుకుంటే చెప్పుకోబోతున్న నాయకుల ఇరవై నాలుగు వరకు నేటి తీర్పు వచ్చేంత వరకు కూడా సుప్రీం కోర్టు వైపు మేము వెళ్ళలేదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం కేవలం లోనే చట్టం చేయాలనే పేరు మీదనే ఇరవై సంవత్సరాల పోరాటం చేసిన విషయం గుర్తు చేస్తున్నాం అయితే ఈ సందర్భంగా ఈనాడు సామాజిక న్యాయ సూత్ర సూత్రబద్ధమైనటువంటి ఎస్సీ వర్గీకరణ సమస్య సుప్రీంకోర్టు పరిష్కారం కావాలనే కారణం పంజాబ్ ప్రభుత్వం స్పష్టంగా తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా పంజాబ్ ప్రభుత్వానికి వర్గీకరణ సమస్యను బతికించి వర్గీకరణ సమస్య పట్ల న్యాయ పోరాటం చేసి ఈ రోజు ఈ జాతి మొత్తానికి వర్గీకరణ కోర్టుకోబోట్టినటువంటి శక్తులన్నిటికీ కూడా వర్గీకరణ ఇచ్చినటువంటిది ప్రభుత్వం విధంగా ఉందనుకుంటే అది పంజాబ్ ప్రభుత్వం తెలియజేస్తున్నాం దానికి కారణం రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వర్గీకరణ కన్నా రద్దీల తర్వాత రెండు వేల నాలుగు నవంబర్ ఐదు వర్గీన రద్దైన తర్వాత ఈ రీతిన కోర్సు సాంపెక్ష గవర్నమెంట్ పిటిషన్ రద్దీల తర్వాత పంజాబ్ హర్యానా కూడా వర్గీకరణ రద్దు అవుతాది వర్డీ కన్నా రిప్రేసులో కూడా హైకోర్టును ఆశ్రయించడంతో హైకోర్టు అక్కడ రద్దు చేస్తాను రద్దు చేసిన తర్వాత వాళ్ళు సుప్రీం కోర్టు పిడిషన్ వేసుకుంటారు సుప్రీం కోర్టులో దాదాపు రెండు వేల నాలుగు నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసింది ఎవరన్నా ఉన్నారు అనుకుంటే కోర్టులో వర్గీకరణ సమస్యలు బతికిచ్చింది ఎవరన్నా సుప్రీం కోర్టులో వర్గీకరణ కోసం పోరాటం చేసింది ఎవరన్నా అనుకుంటే అది పంజాబ్ ప్రభుత్వం పంజాబ్ ప్రభుత్వం చేసినటువంటి న్యాయ పోరాటం వల్లనే ఈ రోజు వర్గీకరణ సాధ్యమైంది కనుక ఈ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ఏదైనా ధన్యవాదాలు తెలియజేశాము సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసినటువంటి పంజాబ్ ప్రభుత్వానికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదేవిధంగా పంజాబ్ ప్రభుత్వ న్యాయపరంగాన్ని మేము కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ వాళ్ళకి అండగలే ప్రయత్నం కూడా మేము ముందు చేస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం అయితే ఈ రోజు సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన సందర్భంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణను సమర్పిస్తూ సుప్రీంకోర్టు తీర్పుకు లోబడి వర్గీకరణ అమలు చేస్తారని నియమాకాలు నిలుపుదల చేసి వర్గీకరణ ద్వారా అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా మనస్ఫూర్తిగా ఈ వారి మొత్తం స్పందించిన ముఖ్యమంత్రిగా ఆయన కూడా మాటలు కోరాల్సింది తెలియజేసుకుంటా ఉంది ఇకపోతే ఈ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణకు మూలాధారం చంద్రబాబు నాయుడు గారు తొంభై నాలుగులో వర్గీకరణ ఉద్ద మొదలైనప్పుడు ఉండబడిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొంభై ఏడులో వర్గీకరణ జీవ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు వర్గీకరణ కావడానికి దోహదపడింది చంద్రబాబు నాయుడు గారు అలాంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళా ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలోనే ఈ సుప్రీంకోర్టు తీర్పు రావడం మేము నిజంగా మాదిగల అదృష్టంగా భావిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో రావడం చంద్రబాబు నాయుడు వృద్ధికరణ అంశం పట్ల ఆయన అనేక సందర్భాల్లో సామాజిక న్యాయానికి పెద్ద వేస్తూ నేను ముందుకు పోతానని ఎస్సీ వర్గీ కన్నా చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా సత్వరమే చర్యలు తీసుకుంటూ నేటి నుంచే వృద్ధికరణ అమలు చేస్తారని అదే అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వృద్ధికరణకు మూలాధారమైన వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉండడం నిజంగా మాదిగల అదృష్టంగా మేము భావిస్తూ వృద్ధీకరణ సమస్యను ఈ రేపు నేటి నుంచే అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి అప్పీల్ చేస్తూ ఇక అదే విధంగా వర్గీకరణ అంశంలో వర్గీకరణ అంశంలో మాకు సహకరించినటువంటి వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు తీర్పు రాగానే ఆ తీర్పును స్వాగతిస్తూ మాట్లాడినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అందులో ముందు వరుసలో నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురమేశ్వరి గారు అదేవిధంగా సితయి రామకృష్ణ గారు మధు గారు శ్రీనివాస్ గారు సీతారామ యచూరి గారు అదేవిధంగా తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు ప్రతి ఒక్కరికి కూడా సుప్రీంకోర్టు తీర్పుని స్వాగతిస్తూ అభినందన జరుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం అదే క్రమంలో ఆంధ్రప్రదేశ్లో అన్ని రాజకీయ పార్టీలు ప్రధాన రాజకీయ పార్టీలన్నీ వద్దీకరణ సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నామని అమర కోసం ముందుకెళ్తామని చెప్పిన విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తూ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో ఉండబడినటువంటి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా వర్గీకరణ అంశంలో లోరిపోమాండ్ చేస్తా ఉన్నాం వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారు స్వాగతించారు తెలుగుదేశం నుండి పవన్ కళ్యాణ్ గారు స్వాగతించారు జనసేన నుండి భారతీయ జనతా పార్టీ నుంచి ప్రదేశ్ గారు స్వాగతించారు సిపిఐ నుంచి నారాయణ గారు కామృష్ణ గారు స్వాగతించారు అన్ని రాజకీయ పార్టీలు సేవతిస్తున్న ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సుప్రీంకోర్టు తీర్పుని సామాజిక న్యాయశిత్ర సుప్రీం కోర్టు తీర్పుని స్వాగతిస్తున్నారా లేదా అనేది మౌనం విడిసి నోరు తెరిచి సమాధానం చెప్పాలంటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పుని అన్ని రాజకీయ పార్టీలు సమర్థిస్తున్నప్పుడు స్వాగతిస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తన వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది గత సందర్భంలో సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల అభిప్రాయం అడిగినప్పుడు సుప్రీంకోర్టు అన్ని రాష్ట్రాల హైకోర్టు అభిప్రాయం అడిగినప్పుడు ఆ రోజు ముఖ్యమంత్రి ఉండబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్ జనరల్ మురళి గారు కూడా ఆ మా మీటింగ్ లో పాల్గొని సుప్రీంకోర్టు వర్చువల్ మీటింగ్ లో పాల్గొని దానికి మేము సుప్రీంకోర్టు తీర్పు కట్టుబడి ఉన్నామని సుప్రీంకోర్టు తీర్పు ఏ విధంగా వచ్చినా మేము ముందుకు పోతామని చెప్పి అడ్వకేట్ జనరల్ చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం అంటే అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన్ని చెప్పడం జరిగింది మరి ఏ రోజు సుప్రీంకోర్టు తీర్పు వెలువడింది మరి సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన సందర్భంలో మీ వైఖరి చెప్పాల్సిన అవసరం ఉంది మీ వైఖరి చెప్పకుండా దాట వేసే ద్వారంలో కానీ ముందుకెళ్తే వేసే ద్వారంలో కానీ మీరు ముందుకెళ్తే రానున్న రోజుల్లో మీరు మాదిగల దోషిగా మిగిలిపోతారని గుర్తు చేస్తా ఉన్నాం వర్గీకరణ అంశం పట్ల మీ వైఖరి చెప్పకపోతే మాదిగలు మిమ్మల్ని దోషిగా చూసే ప్రమాదం తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా వర్గీకరణ అంశం పట్ల మీ వైఖరిని చెప్పడంతో పాటు వర్గీకరణ సమర్థిస్తున్నారా వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారా కూడా స్పష్టం చేయాలి లేదు ఆంధ్రప్రదేశ్ లో నాకు ఒక సామాజిక వర్గమే చాలు ఇంకొక సామాజిక వర్గం అవసరం లేదనే పేరు మీద మీరు ఏదైనా ఆలోచన చేస్తే దాన్ని కూడా స్పష్టం డిమాండ్ చేస్తా ఉన్నాం అలా కాని పక్షంలో మీరు సామాజిక న్యాయానికి పెద్ద పేటేశారని సామాజిక న్యాయాన్ని గౌరవిస్తానని సామాజిక న్యాయాన్ని ముందుకు తీసుకెళ్తానని సామాజిక న్యాయ సూత్రబద్ధమే నేనని పేదల పక్షాన ఉన్నానని చెప్పినటువంటి మీరు మీ మాట నిజమైతే ఆ మాట నిలబెట్టుకునే దగ్గర ఈ రోజు దేశరాజకంగా సుప్రీం కోర్ట్ ఇచ్చినటువంటి తీర్పుని సి వి దగ్గర రాశాల అమలు చేసుకొని ఇచ్చినటువంటి తీర్పుని అందరూ స్వాగతిస్తున్నారు అందరూ దానికి మద్దతు తెలుపుతున్నారు మరి మీ వైఖరి ఏంటో కూడా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది స్పష్టంగా అదే విధంగా న్యాయ వి దగ్గర సమర్థిస్తూ స్వాగతిచిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు తెలియజేస్తాము థాంక్యూ ఫర్ వాచింగ్ ది వీడియో అండ్ ప్లీజ్ Subscribe Virat Media for more updates click on the bell icon